ఉన్నారేమో అనేది కవరేజ్ ఏరియా వస్తుంది కదా, ముందు అవ్వట్లేదు.
Hi, hello, welcome to T9 News. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లాలోని జాతీయ ఉపాధి హామీ పథకంకు సంబంధించిన చెరువు పనులకి వెళ్ళినటువంటి కూలీల గురించి మనము వీళ్ళకి రోజుకి ఒక పూటకైతే ఎంత డబ్బులు పడుతుందో, రెండు పూటలకైతే ఎంత డబ్బులు పడుతుందో, కొంతమంది కొన్ని విలేజెస్లోనే మా అకౌంట్లోనే అమౌంట్ జమ అవ్వట్లేదు అని అంటున్నారు. కొన్ని కొన్ని విలేజెస్లోని, కొన్ని కొన్ని జిల్లాల్లోని, కొన్ని కొన్ని మండలాల్లోనే మాకు రోజుకి ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు మేము పనిచేస్తే కొన్ని కొన్ని విలేజెస్లోనే 20 రూపాయలు పడుతుంది, లేదంటే 30 రూపాయలు పడుతుంది అని అంటున్నారు. మరి కొంతమంది ఏమో అకౌంట్లోనే జమ అవ్వట్లేదు మరి కొంతమంది అంటున్నారు. ఇక్కడ ఒక సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్ని అడిగి మనం తెలుసుకుందాం రోజుకి ఎంత పడుతుందో, ఎన్ని గంటలకు మార్నింగ్ వెళ్తున్నారు, ఎన్ని గంటలకు మార్నింగ్ రిటర్న్లో పని చేసుకుని వెళ్తున్నారు, అమౌంట్ కొత్త పనులు చేసేటప్పుడు ఎలా అమౌంట్ పడుతుందో, పాత పనులు చేసేటప్పుడు ఎలా అమౌంట్ పడుతుందో సిస్టర్ని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి సిస్టర్.
మాకైతే ఒక పూట పని పెట్టేటప్పుడు మార్నింగ్ 6:30కి వెళ్ళి 12కి వచ్చేవాళ్ళం. అప్పుడు 100 రూపాయలు ఇవ్వడం కూడా చాలా కష్టంగా ఉండేదండి. ప్రజలు ఇలా ఎండలో చాలా మరిగిపోతున్నా సరే మరి అధికారులు మరి ఏమనుకుంటారో మాకైతే తెలియదు. వాళ్ళు ప్రజలకు డబ్బులు వేయడానికి అయితే ఏమాత్రం కూడా ఇష్టపడకుంటున్నారు. ఏమైనంటే మీరు కొలతలు, మేము ఇచ్చిన కొలతలు చేయట్లేదని ఒక మాటతో తెంచేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళు కూడా కొంచెము గమనించుకొని మా కష్టాన్ని గుర్తించుకొని మాకు అమౌంట్ వేయాలని అడుగుచున్నాము. అయినా సరే మేము జనవరి పండగ అయినాక వెళ్తున్నాము. అప్పటి నుంచి చేసిన పనులన్నిటికీ మార్చి ఎండింగ్లో బిల్లులు పడ్డాయి. చాలా గ్యాప్ వచ్చింది. ఇలా అయితే మాకు ఏ పనులు లేకే కదండి ఇలాగా ఉపాధి హామీ పనులకు వస్తున్నాము. అయినా సరే అలాగ పడితే ఎలా అండి? మేము ఎలా మాకు ఇంట్లో ఖర్చులు ఎలా ఒడ్డెక్కుతాయి? ఒకప్పుడు ఏమనేవారంటే ఈ వారం చేస్తుంటే నెక్స్ట్ వీక్ మీకు పడిపోతాయి అమ్మ అని అనేవారు. కానీ అలా పడట్లేదు. ఏ 9 వారాలు చేస్తే కానీ బిల్లులు పడట్లేదు. మేము ఆ మెజర్మెంట్ కూడా రోజు 12 వరకు చేస్తే ఒక 100 రూపాయలు పడుతుంది. ఏప్రిల్ నుంచి ఇదంతా 2024లో, ఈ 2025 స్టార్టింగ్ ఏప్రిల్ నెలలో చేస్తున్నాము. అది మార్నింగ్ ఈవినింగ్ కలిపి వెళ్తే 150కి మించి ఎక్కువ పడట్లేదు. 150, 160, 180 ఇలా 200 లోపే. అయినా సరే ఎక్కువ పడట్లేదు. అక్కడేమించి మట్టి ఉపాధి హామీ వాళ్ళకి 307 రూపాయలు అని చూపిస్తున్నారు. కానీ మరి ఈ డబ్బులన్నీ ఎటు వెళ్ళిపోతున్నాయో మాకైతే మరి తెలియట్లేదు. అధికారులు కొంచెం ఇది అర్థం చేసుకుని ప్రజల సమస్యల్ని పరిష్కరించమని అడుగుచున్నాను.
అయితే సిస్టర్, ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం సంగతి అది పక్కన పెట్టేయండి. మీరు 2025వ సంవత్సరంలోనే జనవరి నెల నుండి వస్తున్నారా లేకపోతే ఫిబ్రవరి నెల నుండి వస్తున్నారా?
జనవరి ఎండింగ్ నుంచి వస్తున్నాం, సంక్రాంతి అయిపోయాక.
జనవరి ఎండింగ్ నుండి వచ్చేటప్పుడు ఉదయం ఎన్ని గంటలకు మీరు చెరువు పనికి వస్తున్నారు, అలాగే రిటర్న్లోనే ఎన్ని గంటలకు వెళ్తున్నారు, ఎంత పడుతుంది మీకు?
6:30కి వస్తున్నామండి మార్నింగ్, 12 వరకు చేస్తున్నాము. అయినా సరే 100 రూపాయలు వేయడం చాలా కష్టంగా ఉంది. వారానికి 500 అంటే ఉపాధి హామీకి మరీ దారుణంగా 100 రూపాయలు 180 రోజుకి 100 రూపాయలు వేస్తే ఎంత ప్రజలు నలిగిపోతున్నారో ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాం మేము కూడాను.
అయితే సిస్టర్, మీరు ఈ వారం రోజులల్లా పనిచేసిన తర్వాత నెక్స్ట్ వీక్ మీకు అమౌంట్ పడిపోతుందా?
లేదు లేదు, ఒక 9 వారాలు చేస్తే గానీ పేమెంట్లు పడట్లేదు. అంతవరకు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నాము.
అయితే ఇప్పుడు మీకు ఈ అమౌంట్ ఎందుకు పడట్లేదని ఎప్పుడైనా మీరు ఎంపీడీఓ గారిని గట్రా ఎప్పుడైనా మీరు వెళ్ళి అడగడం గట్రా ఇలాంటివి ఏమైనా జరిగాయా?
టీఏని టెక్నికల్ అసిస్టెంట్ అడిగే వాళ్ళము. అడిగితే అమ్మ పడతాయి, మనకే కాదు అన్ని ఊర్లు కూడా ఇలాగనే కదా ఆపారు, ఆ పైనుంచి విడుదల అవ్వాలి కదా ఈ అమౌంట్ అని చెప్పేసి వాళ్ళు ఒక మాటలు చెప్పేవారు.
ఓకే అండి సిస్టర్. అయితే కొన్ని కొన్ని మండలాల్లోనే కొన్ని కొన్ని విలేజెస్లోనే ఉదయం 7 గంటలకు వెళ్తున్నాము, మధ్యాహ్నం 12 గంటలకు వస్తున్నాము, మాకు 20 రూపాయలు పడుతుంది, 30 రూపాయలు పడుతుంది, కనీసం ఆ డబ్బులు కూడా మాకు అకౌంట్లోనే జమ అవ్వట్లేదు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజము?
వాళ్ళ గురించి అయితే మాకు తెలియదండి, మాకు తెలిసింది నేను చెప్పాను. ఉదయం 6:30కి వెళ్తే 12 వరకు చేసేవాళ్ళం. ఒక పూట అయితే 100 రూపాయలు ఇలా పడేది. 2 పూటలు, ఇప్పుడు 2 పూటలు అంటే ఉదయం 6:30కు వస్తున్నాము, 10:30 వరకు ఉంటాం, వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ మళ్ళీ 3:30కు వచ్చి 5:30 వరకు చేస్తున్నాము. ఇప్పుడు 150, 170, 180 అంతేగాని వాళ్ళు చెప్పినట్లు 307 రూపాయలు ఏ కూలికి కూడా పడట్లేదు.
అవును. అయితే మొత్తానికైతే చెరువు పనికి 2 పూటలు పని చేసిన ఒక పూట పని చేసినా సరే ఇప్పుడు ఈ 2 పూటలు కొన్ని కొన్ని విలేజెస్లోనే ఒక పూట పని పెడుతున్నారు, కొన్ని కొన్ని విలేజెస్లో 2 పూటలు పని పెడుతున్నారు. అది ఎంపీడీఓ గారు చేస్తున్నారా లేకపోతే అది లేదంటే ఫీల్డ్ అసిస్టెంట్ అతను ఉపన్య ప్రకారం అతను నిర్ణయం తీసుకుని పెడుతున్నారా?
ఫీల్డ్ అసిస్టెంట్ ఏం చేస్తాడండి, అతని పైన కూడా అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తేనే కదా అతను అది చేస్తాడు.
అవునవును అవునవును.
మేమైతే టెక్నికల్ సార్ని అడిగితే మాకు పైనుంచి ఎలా చెప్తే మేము అలా వింటామమ్మా, ఒక పూటలో అయితే లేదు 2 పూటలు అని చెప్పి అంటున్నారు. కానీ దీంట్లో ఫీల్డ్ అసిస్టెంట్ తన పాత్ర అయితే ఏమీ లేదు.
ఓకే, ఓకేనండి. అయితే ఇంతకుముందు పాత ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్న ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఈ చెరువు పనులకి వచ్చే వాళ్ళకి రెస్ట్ తీసుకునే టైంలోనే టెంట్లు ఇచ్చేవారు, తర్వాత మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేశారు, గుండపాలు పారలు ఇచ్చేవారు. ఇప్పుడు ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఏమో మేము వచ్చి దగ్గర 4 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ బ్యాక్ టెంట్లు అయితే ఇచ్చారు, మెడికల్ కిట్ కూడా ఒకసారి ఇచ్చారు. మరి ఇప్పుడైతే మరి అవేం లేవు. కానీ మమ్మల్ని అయితే తెచ్చుకోమంటున్నారు. పని ప్రదేశంలో టెంట్ ఉండాలి, అలాగే మెడికల్ కిట్ ఉండాలి, వాటర్ కూడా పెట్టుకోవాలి సరిపడినంత అని చెప్పేసి.
అవును.
Okay, thank you sister. T9 News ప్రతినిధి Krishna, T9 correspondent. Okay, thank you sister.
Thanks.
పాత ప్రభుత్వాలు ఉన్న వైఎస్ఆర్లో ఉండేటప్పుడు ఈ చెరువు పనులకి వచ్చే వాళ్ళకి రెస్ట్ తీసుకునే టైంలోని టెంట్లు ఇచ్చేవారు. తర్వాత మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేశారు, గుండపాలు పారలు ఇచ్చేవారు. ఇప్పుడు ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఏమో మేము వచ్చి దగ్గర 4 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ బ్యాక్ టెంట్లు అయితే ఇచ్చారు, మెడికల్ కిట్ కూడా ఒకసారి ఇచ్చారు. మరి ఇప్పుడైతే మరి అవేం లేవు. కానీ మమ్మల్ని అయితే తెచ్చుకోమంటున్నారు. పని ప్రదేశంలో టెంట్ ఉండాలి, అలాగే మెడికల్ కిట్ ఉండాలి, వాటర్ కూడా పెట్టుకోవాలి సరిపడినంత అని చెప్పేసి.
అవును. Okay, thank you sister. T9 News ప్రతినిధి Krishna, T9 correspondent. Okay, thank you sister.
Thanks. Phone చేస్తా.
ఇంటికి ఎంతవరకు ఇక్కడే ఉన్నారు?
అప్పారావుకి ఏమైనా చేసామనుకో ఎత్తుతాడు, అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అంటాడు, కానీ రెండో మాట ఉండదు అతని వల్ల.
వెళ్తాడేమో అని, పక్కన ఉన్నారేమో అనేది కవరేజ్ ఏరియా వస్తుంది కదా, ముందు అవ్వట్లేదు.
పాస్పోర్ట్.